ఆలోచన ఉంటుంది. వాస్తవానికి చెప్పాలి అంటే మరణం అనేది సుఖమునిచ్చేది కాదు, అది చాలా దుఃఖాన్ని మిగులుస్తుంది. మానవుడను యేసుక్రీస్తు ప్రభువారు సృష్టించి మానవుడు కొరకు అన్నిటినీ చేసి నిర్మించి మానవుణ్ణి నిత్యము ఆయన కృపలో కాచి కాపాడుతూ అన్ని విధాల ఆయన ఈ మానవుడికి ఏ సమయానికి ఏం కావాలో, ఏ పూటకి ఏది కావాలో అది అనుగ్రహిస్తూ కాపాడుతూ వస్తాడు. అలాంటి మానవుడు మాత్రము దేవుని గురించిన ఆలోచనలు ఏమాత్రము ఉండవు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. అందుకే ప్రసంగి గ్రంథంలో అంటాడు, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అని. చదవండి ఒకసారి ప్రసంగి గ్రంథము. భక్తుడైన సొలొమోను రచించినటువంటి ప్రసంగి పుస్తకంలో నుంచి అధ్యాయం మొదటి వచనం. దుర్దినములు రాకముందే ఎప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములు యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. దేవునికి స్తోత్రం. బిడ్డలార, భక్తుడు అంటా ఉన్నాడు ఇక్కడ, దుర్దినాలు రాకముందే సంతోషము ఈ దినాలలో నాకు లేదు అని చెప్పు సంవత్సరాలు రాకముందే నీ సృష్టికర్త అయిన నీ ప్రభువుని ఏం చేయమంటున్నాడు? స్మరణకు జ్ఞాపకం తెచ్చుకోమంటున్నాడు. దేవుని బిడ్డలారా, నిన్ను సృష్టించింది ఎవరు? నిన్ను నిర్మించింది ఎవరు? నీకు నిర్మాణాన్ని కలగజేసింది ఎవరు అంటే చాలామంది ఏమంటారంటే, మానవుడు కోతిలో నుంచి వచ్చాడు, మొదటి మానవుడు కోతి ద్వారా జన్మించాడు, అలాగ కోతి పరిపక్వమై మనిషిగా మారాడు అని అంటారు. నిజంగా చెప్పాలంటే మానవుడు కోతిలో నుంచి రాలేదు దేవుని బిడ్డలారా.
మానవుణ్ణి దేవుడే నిర్మాణం చేశాడు. దేవునికి స్తోత్రం చెప్దామందరం, హల్లెలూయా. మానవుణ్ణి దేవుడే నిర్మించాడు. ఆ విషయాలే నేను ఆదికాండము బిడలారా 2వ అధ్యాయము 4వ వచనం నుంచి చదివించాను. ఏమని? దేవుడిని యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృష్టించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇది. చూడండి చూడండి, ఉత్పత్తి అంటే జన్మం, నిర్మాణం. చూడండి, అది వరకు పొలమందలి ఏ పొలము భూమి మీద ఉండలేదు, పొలమందలి ఏ చెట్టు మొలవలేదు. ఎందుకనగా దేవుడిని యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరుచుటకు నరుడు లేడు. దేవునికి స్తోత్రం. బిడ్డలారు గమనించండి, మొదటిగా దేవుడు ఆకాశమును, భూమిని, నక్షత్రాలను, సూర్యచంద్రులను, అలాగే మరి ఆ మానవుడికి కావలసినటువంటి వృక్షాలను, ఫలాలను, జంతువులను, పురుగులను, భూభక్షాదులను అన్నిటినీ నిర్మాణం చేసి సృష్టించిన తర్వాత వాటన్నిటినీ ఏమండి ఏలుబడి చేయటానికి, వాటన్నిటినీ అనుభవించటానికి నరుడు లేడట. అప్పుడు దేవుడు ఏమనుకున్నాడు? 6వ వచనం, అయితే ఆవిరి భూమి మీద లేచి నేలంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుడను నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవవాయువు నోదగా నరుడు జీవాత్మాయను. ఒకసారి రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దాం. గమనించండి దేవుని బిడ్డలారా, మానవుణ్ణి దేవుడు ఎలా చేశాడట? మట్టి, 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 మట్టిని తీసి ఆ మట్టిని మానవుడిగా చేసి ఎక్కడ చెవులు ఉండాలో, ఎక్కడ నోరు ఉండాలో, ఎక్కడ ముక్కు ఉండాలో, ఎక్కడ ఏ అవయవం ఉండాలో అక్కడ అవయవాన్ని నిర్మించి తన ఊపిరట జీవవాయువును ఊదాడట. అంటే జీవవాయువు అంటే దేవుని బిడ్డలారా జీవాత్మకు సంబంధించింది. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బిడ్డలారా, దేవుని ఊపిరి మానవుల్లో ఊదితే మానవుడంట జీవించే ఆత్మగా, జీవాత్మగా మారాడట. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పాలి. చాలా మంది అంటారు దేవుని బిడ్డలారా, ప్రాణం కంటిలో నుంచి వెళ్ళిపోయింది, ముక్కులో నుంచి వెళ్ళిపోయింది, నోట్లో నుంచి వెళ్ళిపోయింది. అర్థమైందా? నేను చెప్పనా దేవుని బిడ్డలారా, దేవుడు నాసిక రంధ్రం అంటే మన ముక్కు నుంచి ఆయన ఊపిరి ఊదాడు. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు నీవు జీవించుచు ఏమండి బ్రతుకుతో బ్రతకడానికి కారణం ఎవరంటే నిన్ను నిర్మించిన, మానవులను నిర్మాణం చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. హల్లెలూయా. యేసయ్య నిన్ను మట్టితో చేశాడు. అందుకే బైబిల్ అంటది, మన్నైనది వెనుకటి వలె మన్నైపోతుంది, ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళిపోతుందట. హల్లెలూయా. బిడ్డలారా గమనించండి, తన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోద్ది, ఈ మట్టి మాత్రం ఎక్కడికి వెళ్ళిపోద్ది? మట్టిలో కలిసిపోద్ది. నువ్వు మన్నైతివి గనుక తిరిగి మన్నే గనక తిరిగి మన్నైపోతావు అని వాక్యం ఉంది. చాలామంది ఈ సత్యం తెలియక ఏమండి అసత్యాన్ని ఆరాధిస్తూ యేసుక్రీస్తు ఔన్నత్యాన్ని తెలుసుకోకుండా, ఆయన గొప్పతనాన్ని తెలుసుకోకుండా, ఆయన కృపను గుర్తించకుండా దేవునికి దూరమైపోతా ఉన్నారు. హల్లెలూయా. నేనంటాను, ఈ శబ్దయంత్రం ద్వారా వింటున్న బిడ్డలైనా, ఈ స్థలములో ఉన్న బిడ్డలైనా, మీ అందరికీ నేను తెలియచేసే ఒకే ఒక సత్య సువార్త ఏంటయ్యా అంటే, యేసుక్రీస్తు ప్రభు నిన్ను నిర్మించాడు, నిన్ను కలుగు చేశాడు. నువ్వు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం, సత్యం. అందుకే మహావృషులు, ప్రభువులు అనబడుతున్న వారు, సత్యాన్వేషకులు, అసతోమా సద్గమయ, సమతోమా జ్యోతిర్గమయ, మృత్యుతోర్మ అమృతంగమయ అంటూ అసత్యములో మేమున్నాం, పాపములో మేమున్నాం, లోకములో మేమున్నాం, మమ్మల్ని రక్షించటానికి ఓ దేవుడైన వాడా మీరు మాకు సహాయము చేయండి అని మహామహాపురుషులు దేవుని బిడలారా మరి తపస్సులో కూర్చుండి దైవాన్వేషణ, సత్యాన్వేషణ చేస్తూ వచ్చారు. హల్లెలూయా. ఆ దైవాన్వేషణ, సత్యాన్వేషణ ప్రపంచమంతా వెదుగుతున్న లోక కళ్యాణార్థమై యజ్ఞ పశువుగా ఈ లోకానికి వచ్చింది ఎవరో కాదు, నజరేయుడని యేసయ్యా. గట్టిగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. సర్వలోక పాప పరిహారం అవశ్యం తదరక్తం పరమాత్మాయ నమః. పుణ్యదాన బలియాగము సర్వలోకం పాపముతో, అసత్యముతో, లోకపు పోకడతో నిండిపోయింది. ఈ అసత్యములో ఉన్న వారిని, పాపములో ఉన్న వారిని, ఈ ఈ ఈ లోక సంబంధమైన ఆ మలినముతో ఉన్న వారిని రక్షించటానికి ఒక బలి పశువు కావాలి. ఆ బలి పశువులో కామ, క్రోధ, మద, మత్సరము లేనివాడై ఉండాలి. అలాంటి వాడే ఈ ప్రపంచాన్ని విడిపించగలడు, అలాంటి వాడే ఈ ప్రజలను విడిపించగలడు, అలాంటి వాడే ఈ ప్రజలకు సహాయము చేయగలడు. అలాంటి వారు ఎవరున్నారంటే నా ప్రభు ఉన్నాడు. హల్లెలూయా.
బైబిల్ అంటది, ఆయనలో పాపము లేదు, ఆయన జీవించిన జీవన శైలిలో పాపము లేదు, ఆయన జన్మలో కూడా పాపము లేదంటండి. దేవునికి స్తోత్రం. వాస్తవానికి చెప్పనా దేవుని బిడ్డలారా, మనము మన తల్లిదండ్రులు ఒకటైతే పుట్టాం, ఇది మన నిర్మాణం. కానీ యేసు ప్రభు అలా కాదండి. ఆయన పురుషుడు ప్రమేయం లేకుండా దైవాంశ సంభూతుడిగా ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకానికి ఉద్భవించాడు. అందుచేతనే ఆయన జన్మములో పాపము లేదు. హల్లెలూయా. హెబ్రీ పత్రికలో అంటాడు, దేవుని బిడ్డలారా, ఆయనలో ఏ కల్మషము లేదట, ఏ అపవిత్రత లేదట. దేవుని బిడ్డలారా, నేనంటాను, మన ప్రభు పాపము లేనివాడు, మచ్చ లేనివాడు, డాగు లేనివాడు. అట్లాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు మనకెంతో ధన్యత. ఇది మతం మార్చటం కాదు బిడ్డలారా, మార్గము కొరకు ప్రకటించే సువార్త ఇది. యేసు ప్రభు ఒక మార్గం, ఆయన ఒక మతము కాదు, ఆయన ఒక కులము కాదు, ఆయన ఒక ప్రాంతానికి చెందినవాడు కాదు. ఆయన బైబిల్ అంటది రోమా పత్రికలో యేసుక్రీస్తు.